హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చీరలు ఐరన్ ఉన్నాయి, ఐరన్ చేసేటివి ఉన్నాయి, చీరలు ఐరన్ చేస్తున్నా. తిన్నారా ఫ్రెండ్స్? ఇవాళ పిల్లలకి స్కూల్లో, హాస్టల్లో పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు. ఇవాళ వస్తుంది. మస్తు బండ్లు కార్లలో అయితే పిల్లలు బాగానే మంది వెళ్తారు. మా పెద్దోని తీసుకెళ్ళడానికి మా ఆయన వెళ్ళిండు. ఇంతకుముందు ఫోన్ చేసి ఇంకా రాలేదు డాడీ అని ఫోన్ చేసిండు. వెళ్ళిరని చెప్పిన. మా పురం సత్యన్నగిరం వచ్చినుండే, వాళ్ళ కూతురు ఉంది ఈడ షాబాద్లో ఉందంట హాస్టల్లో. ఇక ఆమెను ఎక్కించుకొని మా పెద్దోని దగ్గర పోతామన్నారు. వాళ్ళైతే ఇంకా రాలేరు, వెయిట్ చేస్తున్నా ఎప్పుడు వస్తారని. పిల్లలు ఇంటికి వస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది పిల్లలకి, ఎప్పుడు పోయి ఇంటికాడ ఉందామా అని అలా ఆత్రం ఉందంటే చాలా. ఇక హాలిడేస్లో వస్తేనే పిల్లలకి సంతోషం. ఇక హాలిడేస్లో పండుగలు ఉంటాయి. ఇక రేపు వస్తుంది స్టార్ట్. చేసే వాళ్ళు 9 రోజులు చేస్తారు. మా దగ్గర అయితే పెద్ద రమసకు చేస్తారు, మళ్ళీ పెద్ద బతుకమ్మ చేస్తారు, రెండే సార్లు చేస్తారు. కొన్ని చోట్లలోనేమో 9 రోజులు చేసి వదులుతారు. మా దగ్గర అయితే 2 రోజులు చేస్తారు. బతుకమ్మ చేయాలి రేపు. అలాగే మా అత్తమ్మకి బియ్యం ఇచ్చేది ఉంది, మా అత్తమ్మకి పెద్దలకు చేసి పెట్టాలి. బతుకమ్మ పండుగ ఐటమ్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా బతుకమ్మ చేస్తానో చూపిస్తా చూడండి వీడియో. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎంతగానో ముఖ్యం, సపోర్ట్ మీ. మా పెద్ద ఆయన ఇంకా రాలేడు, ఎప్పుడు వస్తాడా అని ఆత్రం ఉంది చూడాలని, ఎప్పుడు వస్తాడో చూస్తున్నా. ఏమేం చేసిలోకి మా ఆయన వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అన్న కొడుకు ఆమె దొరకొచ్చారు. మా పెద్ద దొరకొచ్చారు. హాయ్ చెప్పు. తిన్నారా మరి?